Praise the Lord. మన ప్రభును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు నాకు సహాయం చేశారు. మనందరం ధ్యానం చేస్తా ఉన్నాం వాక్యంలో ఉన్నటువంటి శక్తి. ఈరోజు మరొక విషయాన్ని మీ అందరితో నేను పంచుకోవాలనుకుంటా ఉన్నాను. రెండో తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో మాట ఈ రీతిగా వ్రాయబడి ఉంది. నేను నేరస్తుడినై ఉన్నట్టు ఆ సువార్త విషయమే సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. పౌలు ఈ రీతిగా చెప్తా ఉన్నాడు. వాక్యంలో ఉన్నటువంటి, వాక్యానికి ఉన్నటువంటి మరొక గుణం, మరొక లక్షణం ఏంటంటే కనుక వాక్యాన్ని ఎవ్వరు బంధించి ఉంచలేరు. The word of God is not bound. In other words, the word of God is not chained or imprisoned. దేవుని వాక్యాన్ని ఎవ్వరు బంధించి పెట్టలేరు. పౌలు అంటా ఉన్నాడు, నన్ను బంధించగలిగారు, నన్ను ఆపగలిగారు, కానీ నా లోపల నివాసం చేస్తున్నటువంటి నేను దేవుని దగ్గర నుంచి పొందుకున్నటువంటి దేవుని వాక్యమైనటువంటి దేవుని సువార్తని ఎవరు బంధించి ఉంచలేరు. తిమోతి, కాబట్టి నువ్వు వాక్యాన్ని బోధించు, వాక్యాన్ని ప్రకటించు అని చెప్పి తిమోతిని పౌలు ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ మాట ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను, దేవుని వాక్యానికి ఉన్నటువంటి మరొక అమోఘమైనటువంటి శక్తి ఏంటంటే కనుక దాన్ని ఎవ్వరూ బంధించి ఉంచలేరు. The word of God is imprisoned. దాన్ని ఎవ్వరు ఆపలేరు. మనల్ని ఎదగకుండా, మనల్ని అభివృద్ధి అవ్వకుండా, మనల్ని ఒకవేళ మన యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక దేవుని ఎరుగని ప్రజలు మనల్ని ఏ రీతిగా బంధించి మానసికంగా శారీరకంగా ఏమైనా చేయగలరేమో తప్ప మన లోపల ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని బంధించలేరు. ఎప్పుడైతే మనం ఆ వాక్యాన్ని పలుకుతామో, ఎప్పుడైతే మనం ఆ వాక్యాన్ని విడుదల చేస్తామో, ఆ వాక్యము ఆ వాక్యానికి బంధించబడేలాంటి మరి తత్వం లేదు కాబట్టి ఆ వాక్యము ఎవ్వరు బంధించలేరు. కాబట్టి ఆ వాక్యం వెళ్ళి అనేక మందిలో కార్యం చేస్తుంది. ఇంకా బాగా చెప్పాలంటే వాక్యంని ఎవరు బంధించలేరు, కానీ వాక్యమే అందరినీ బంధిస్తుంది. వాక్యమే అందరినీ బంధించి ప్రభువులోనికి, ప్రభు వైపుకి, ప్రభువుకి దాసులుగా, ప్రభువుకి సాక్షులుగా మార్చగలుగుతుంది. అలాంటి వాక్యము మన చేతుల్లో, మన ఇంట్లో బైబిల్ రూపంలో మనందరికీ ఇవ్వబడింది. ఆ వాక్యాన్ని మనందరం చదివి, ఆ వాక్యాన్ని మనందరం ధ్యానం చేసి, ఆ వాక్యాన్ని మనందరం భద్రపరుచుకుని మన పరిస్థితుల మీదకి, మనకు వ్యతిరేకంగా లేస్తున్నటువంటి ప్రతి విషయం మీదకి వాక్యాన్ని విడుదల చేద్దాం. ఒకవేళ మనం బంధించబడినా, ఒకవేళ మనం ఆటంకపరచబడినా, ఒకవేళ మనం బాధించబడుతున్న వాక్యాన్ని మాత్రం ఎవరు బంధించలేరు. కాబట్టి ఆ వాక్యాన్ని మనం పలికినప్పుడు ఆ వాక్యం మనల్ని, మన పరిస్థితుల్ని కూడా విడిపించి మనల్ని దేవునికి మంచి సాక్షులుగా, దేవునికి మహిమకరంగా మారుస్తుంది. కాబట్టి వాక్యాన్ని మీరు మీ హృదయంలో భద్రం చేసుకోండి. May the Lord bless you.